సంవత్సరంలో భూమి కొంటావు, అది ఇల్లా లేదా రాసి పెట్టుకో. నిజంగా ఈ 3 అని అంటే భూమి సంఖ్య, నేను చెప్పే కదా భూమి అని. 9 అంటే గ్రహాలు, గ్రహాలు కూడా అనుకూలంగా ఉంది. మిగతాది వచ్చింది 7 and 6. అంటే ఈ 2 3 3 6 మళ్ళీ కుజుడు, కుజుడు అంటే ముందు 6 వెనక 6 కలిపితే 12. ఒకటే సూర్యుడు వెలుగునిస్తాడు, రెండోది ప్రశాంతత. ఈ భూమి సంపద కొలువుడు ప్రశాంతత కాబట్టి ఏమొస్తుంది, దానికి సంకేతాలుగా నెంబర్ వస్తుంది. ఇది రేరుగా వస్తుంది. ఓకే అమ్మా, ఓకే ఓకే అమ్మా, thank you, thank you తల్లి. వెళ్ళరండి, వెళ్ళండి. డాడీ మాట్లాడినప్పుడు మాత్రమే సెట్ చేయాలి. ఓ ఏదో టైం పాస్ చేస్తున్నది కూడా ఇందులో అవసరం లేదు. నేను జస్ట్ అడిగినప్పుడు చేయి, తర్వాత బంద్ చేసి. అమ్మ ఎక్కడి నుంచి వచ్చావు?
చిక్కాలండి మాది, వెస్ట్ గోదావరి డిస్ట్రిక్ట్.
వెస్ట్ గోదావరి జిల్లా. వీడియో ఎప్పటి నుంచి ఫాలో అవుతున్నారు? నా వీడియో 2-3 నెలల నుంచి.
2-3 నెలల నుంచి చూస్తున్నాను.
వీడియో చూసినప్పుడు మీకు ఎట్లా అనిపిస్తుంది?
మీ మాటలను బట్టి ఏదైనా సాధించగలం, వెళ్ళాలి, గురుగారిని కలవాలి ఖచ్చితంగా, అవన్నీ తెలుసుకుని ఏదో ఒకటి సాధించాలని వచ్చాను.
వచ్చారు. సూపర్ తల్లి. ఇప్పుడు మీకు ఎలా అనిపిస్తుంది ఇప్పుడు విన్న తర్వాత, క్లాస్ విన్న తర్వాత?
ఇంక ఏదైనా సాధించగలం అని నమ్మకం కుదిరింది సార్.
ఎస్, మనిషి జన్మ చాలా గొప్పది. సాధించాలనే ఆ కసి పట్టుదల మనలో అది ఒక్కసారి మేలుకుందంటే ఖచ్చితంగా 100% అది మనం లాక్కోగలం. ఆ శక్తి మనలో ఉంది. విశ్వంతో కనెక్ట్ అయిన తర్వాత మీకేం కనిపించింది?
సూర్యుడు రౌండ్ చుట్టూ తిరుగుతున్నట్టు అనిపించింది.
కనిపించింది 100%. అబద్ధం కాదు కదా, నిజంగా కనిపించింది కదా. విశ్వంతో కనెక్ట్ చేసిన తర్వాత నెగిటివ్ తొలగించి విశ్వంతో కనెక్ట్ చేసిన తర్వాత సూర్యుడిలాగా ఒక రెడ్ తర్వాత సర్కిల్ లాగా కనిపించింది.
చైరు రౌండ్ తిరుగుతున్నాడు.
Okay, thank you, thank you. తదాస్తు తల్లి. పట్టుకో. తండ్రి విశ్వమా, నీ బిడ్డనైనటువంటి నేను ఈ రోజుతో నా జీవితంలో డబ్బు, సంపద, ఐశ్వర్యం, ఆరోగ్యానికి లోటు లేకుండా సృష్టించుకునే శక్తి, యుక్తి, ముక్తిని నేనే మనసారా నమ్ముతున్నాను, దాన్ని సాధించుకుంటాను, సక్సెస్ అవుతాను.
తండ్రి విశ్వమా, నీ బిడ్డనైనటువంటి ఈ రోజుతో నా జీవితంలో డబ్బు, సంపద, ఐశ్వర్యం, ఆరోగ్యానికి లోటు లేకుండా సృష్టించుకునే శక్తి, యుక్తి, ముక్తిని నేనే మనసారా నమ్ముతున్నాను, దాన్ని సాధించుకుంటాను, సక్సెస్ అవుతాను.
Thank you universe, thank you my soul, thank you nature.
Thank you universe, thank you my soul, thank you Nature.
యాలాద్రి.
నేను ఇక్కడనే ఉంటాను సార్.
ఓకే, హైదరాబాద్లో ఉంటున్నారా?
హైదరాబాద్లో ఉంటా.
ఏం చేస్తుంటావు ఇక్కడ?
అంటే నేను private job.
Private job, private కంపెనీలో చేసుకుంటున్నావు. Very good. సరే, ఇప్పుడు లక్ష్మీ ఆగమనం చేస్తున్నాను, అవకాశాలు వస్తాయి. నేను ఇందాక చెప్పినట్టు దాని వైపు మైండ్ పెట్టండి. ఓకే, మెడిటేషన్ చేయండి, మనీ మెడిటేషన్ చేయండి. దాంతో మనం ఉన్న నెగిటివిటీ పోద్ది, మెల్లమెల్లగా మన థర్డ్ I activate అవుతుంది. మూలాధార నుంచి సహస్రార వరకు మనకు 7 శక్తి కేంద్రాలు ఉంటాయి. అవి ఎవరు చెప్పినా ఎవరు చెప్పకపోయినా అవి యాక్టివేట్ అవుతూ ఉంటాయి. తన పని తను చేసుకుంటూ వెళ్ళిపోతే తర్వాత మీకు కాన్ఫిడెన్స్ వస్తుంది, సాధించాలనే కసి పట్టుదల పెరుగుతుంది. అది ఎప్పుడైతే పెరుగుతూ ఉందో అప్పుడు అద్దంలో చెప్పండి, మీ కోరికలను మిర్రర్ వర్క్లో చూపించండి. సరేనా? అది చెప్పినప్పుడు మాత్రమే మనకు అద్భుతాలు జరుగుతాయి.
సరే.
Thank you. కుదిరి దగ్గరే ఉన్నావు కాబట్టి ఒక 2 రోజులు ఆగిరా, నేను తర్వాత పౌర్ణమి అలాంటి టైం చూసుకుని రా. నీకు కొన్ని ఉన్నాయి చెప్పి నేను సీక్రెట్గా చెప్తాను, సరేనా?
Okay sir.
అది వీడియో ముఖం చెప్పేది కాదు. ఇప్పుడు ఎలా అనిపిస్తుంది క్లాస్ విన్న తర్వాత?
అంటే నేను ఫస్ట్
బాగుందని ఫస్ట్ టైమే కానీ క్లాస్ ఎలా అనిపించింది? లా ఆఫ్ అట్రాక్షన్ సబ్జెక్ట్ ఇలా ఉంటుందా, ఇలా కూడా మనం చెయ్యొచ్చా అని అనిపిస్తుందా? కాన్ఫిడెన్స్ కదా?
అట్లనే అనిపిస్తుంది సార్. అంటే నేను నిన్ననే చూసిన సార్ మీ వీడియో. నిన్న మధ్యాహ్నం లంచ్ చేసేటప్పుడు చూసిన, ఎమ్మడే కాల్ చేసిన, ఈరోజు వచ్చేసిన.
అది చాలా మంది అదే వస్తున్నారు. సూపర్, ఒక్కరోజు చూసి కూడా వచ్చేస్తున్నారు. అంటే ఇక టైం వేస్ట్ చేసుకోకూడదు. ఎంతో ఎన్నెన్నో చేస్తున్నాం, కానీ ఇది మనం పట్టుకుంటే
ఎక్కడెక్కడనో తిరిగినా సార్,
అది ఎక్కడ కూడా తిరిగి వచ్చారు.
తిరిగి వచ్చి
కానీ నిన్న ఒక వీడియో చూసి ఖచ్చితంగా గురువు గారిని కలవటం వల్ల నా జీవితం మారిపోతుంది అని నీకు తపన.
కలవాలి, మారిపోతుంది అనే ఆశతోటే తపనతోనే వచ్చాను sir.
Yes, thank you తదాస్తు. అది 100% జరుగుతుంది. తండ్రి విశ్వమా, నీ బిడ్డనైనటువంటి నేను ఈ రోజుతో నా జీవితంలోకి డబ్బు, సంపద, ఐశ్వర్యం, ఆరోగ్యం, ఆనందాన్ని ప్రతిరోజు ధారాళంగా నా జీవితంలోకి ప్రవహించుకునేలాగా చేసుకునే శక్తి, యుక్తి, ముక్తి నేనే.
తండ్రి విశ్వమా, నీ బిడ్డనైనటువంటి నేను ఈ రోజుతో నా జీవితంలోకి డబ్బు, సంపద, ఐశ్వర్యం, ఆరోగ్యం, ఆనందాన్ని ప్రతిరోజు ధారాళంగా నా జీవితంలోకి ప్రవహించుకునేలాగా చేసుకునే శక్తి, యుక్తి, ముక్తి నేనే.
Thank you universe, thank you my soul, thank you nature, thank you money, thank you my master brain.
Thank you universe, thank you my soul, thank you nature, thank you money, thank you my master brain.
తదాస్తు.
ఏం పేరు మీ పేరు?
జీవరత్నం సార్.
జీవరత్నం. ఎక్కడి నుంచి వచ్చారు?
గద్వాల నుంచి వచ్చినాను.
గద్వాల నుంచి. నా వీడియోలు ఎప్పటి నుంచి ఫాలో అవుతున్నారు మీరు?
4 నెలల నుంచి సార్.
4 నెలల నుంచా?
చూసినాను సార్.
ఆన్లైన్లో జాయిన్ అయ్యారా?
అయినాను సార్, 4 నెలలు అయింది.
ఓకే. ఆన్లైన్లో జాయిన్ అయిన తర్వాత డైరెక్ట్గా గురుగారిని కలవాలి.
కొన్ని బాగా జరిగింది నాకు కూడా. 10 లక్షల కొంచెం టీమ్ బిజినెస్ వర్క్ చేస్తున్నా, దాని కాబట్టి కొంచెం బాగా జరుగుతున్నా.
ఓకే.
అంతకు మొదలు టీం వర్క్ రాకుండే బిజినెస్ కొంచెం ఫాలో అవుతుంది.
ఓకే, సూపర్. స్టార్ట్ అయింది గ్రోత్.
అయింది సార్.
ఇక డైరెక్ట్ గురువు గారిని కలిస్తే ఇంకా మిరాకిల్స్ జరుగుతాయని వచ్చావు.
కలుద్దామని వచ్చిన sir, కలుద్దామని నేను
Thank you, super. ఆన్లైన్లో క్లాస్ విన్నాడు, డబ్బులు స్టార్ట్ అయినాయి రావటము, బిజినెస్ కూడా బాగుంటుంది. ఇంకా గురువుగారి ఆశీర్వాదం వినాలంటే 100% పెరుగుతుంది.
ఇంకా పెరగాలని వచ్చిన.
Right, thank you, thank you.
2 షాపులు కూడా వేస్తుండ సార్.
జాబ్ కూడా చేస్తున్నావా?
షాపులు వేస్తాడు, లిక్విడ్ షాపులు, fertiliser చేనులకు కొట్టేట్టు.
Okay okay, okay, super super. అవును కదా, thank you, thank you. ఇది లక్ష్మీ ఆగమనం చేయటం వల్ల నీకు గ్రోత్ పెరుగుతుంది, డబ్బులు బాగా వస్తాయి, విజువలైజేషన్ మంచిగా చేస్తున్నావు, ధ్యానం కుదురుతుంది మంచిగా నీకు.
అవును సార్.
ఇక నా చేతుల మీద లక్ష్మీ ఆగమనం చేస్తే ఇక మంచిగా జరుగుతుంది. కానీ ఎవరు నమ్మి నువ్వు తొందరపడి డబ్బులు ఇయ్యకు. ఓకే, నమ్మొద్దు, ఎవరికి డబ్బులు ఇయ్యద్దు, ఇయ్యద్దు.
ఓకే సార్. ఇదేంటి సార్?
ఇక నువ్వు బిజినెస్ వ్యాపారం అవసరమైతే బ్యాంకులో పెట్టుకో, నువ్వు మంచిగా వాడుకో, సరేనా?
Okay sir.
మొత్తానికైతే నీకు గ్లోబ్ స్టార్ట్ అయింది. ఆన్లైన్లో వినేటప్పుడే క్లాస్ విన్న తర్వాత మంచిగా ఇప్పుడు రెండోసారి అన్నట్టు కలవటం
అయింది సార్. నీవు ఆన్లైన్లో జాయిన్ అయినాను, ఇప్పుడు డైరెక్ట్ నీ వద్దకు వచ్చిన. నిన్న ఫోన్ చేస్తాను.
డైరెక్ట్గా ఒకసారి కలిసి. ఓకే, thank you. చెప్పండి. తండ్రి విశ్వమా, నీ బిడ్డనైనటువంటి నేను ఈ రోజుతో నా జీవితంలో డబ్బు, సంపద, ఐశ్వర్యం, ఆరోగ్యం సంపూర్ణంగా రావాలని మనస వాచ కర్మన నేను నిన్ను నమ్ముతున్నాను, మనసారా కోరుకుంటున్నాను.
తండ్రి విశ్వమా, నీ బిడ్డనైనటువంటి నేను ఈ రోజుతో నా జీవితంలో డబ్బు, సంపద, ఐశ్వర్యం, ఆరోగ్యం సంపూర్ణంగా రావాలని మనస వాచ కర్మన నేను నిన్ను నమ్ముతున్నాను, మనసారా కోరుకుంటున్నాను.
నీవు ధనవంతులు చేస్తావని మనసు పూర్తిగా నమ్ముతున్నాను.
నీవు ధనవంతుని చేస్తావని మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను.
Thank you universe, thank you money, thank you my master brain.
Thank you universe, thank you money, thank you my master brain.
తదాస్తు.